Hi founders, failures are part of life. మనం చాలామంది మన ఫౌండర్స్లో ఫెయిల్యూర్స్ అయి ఉంటారు, చాలా దాంతల్లో డబ్బులు కోల్పోయి ఉంటారు, చాలా కష్టాలు ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఓకే, మీ జీవితంలో ఫెయిల్యూర్స్ అనేది ఒక భాగం. If you don't fail you don't learn. మీరు ఒకవేళ ఫెయిల్ కాలేదనుకోండి, మీరు అసలు నేర్చుకోలేరు. If you don't learn you will never change. ఒకవేళ మీరు నేర్చుకోలేకపోతే మీరు ఎప్పటికీ మారలేరు. మీరు కానీ నేను కానీ నిజంగా జీవితంలో ఫెయిల్యూర్ అయ్యాం కాబట్టి ఇప్పుడు onpassive అనే అద్భుత అవకాశం దొరికింది. దాని ద్వారా మనం నేర్చుకున్నాం, ఇప్పుడు మనం చేంజ్గా అంటే మారబోతున్నాం. అయితే ఎంత ఇబ్బందుల్లో ఎంత కష్టాల్లో ఉన్నా సరే మీకు మంచి గుణం, మంచి మనసు ఉంది కాబట్టి onpassive అనే ఫౌండర్షిప్ దొరికింది. కాబట్టి మిమ్మల్ని ఎలాగైతే యాసర్ onpassive రూపంలో చేయూత ఇస్తాడో, భవిష్యత్తులో మీరు కూడా మీ ప్రదేశాల్లో ఇంకా ఎవరికైనా తగిన చేయూత అందించండి, మానవత్వం కలిగి ఉండండి.
Hi founders, good morning. ఏదో గొప్ప విషయం త్వరలోనే జరగబోతుందని మనకు అర్థమవుతుంది. ఆ సంతోషకరమైన క్షణాలు త్వరలో రావాలని కోరుకుందాం. మరి ఇన్ని రోజులు ఏదైతే తెరచాటున రహస్యంలాగా జరిగే పనులు మరి ఇప్పుడు మేము ఇచ్చే గ్రాండ్ టూ పాయింట్ జీరో ఎంట్రీతో అన్నీ బయటపడనున్నాయి. మరి అది ఏమిటనేది మీరు చూస్తే నిజంగా షాక్ అవ్వడం ఖాయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా రాత్రి రెడ్ రెఫరెన్స్ సార్ మీటింగ్ అయితే యూట్యూబ్లో లైవ్ వచ్చింది. మరి కొన్ని విషయాలు మనం అవి వింటే నిజంగా ఖచ్చితంగా గుడ్ న్యూస్ రావచ్చు అని మనకు అర్థమవుతుంది. అవి కొన్ని చూద్దాం మెయిన్ పాయింట్స్. మీకోసం టేబుల్ ఏదో ఉంది. అలాగే నేను వ్యక్తిగతంగా వచ్చే వారం మనం అనుకుంటున్నాను, లోపల ఏదో చూస్తారు. పర్యావరణ వ్యవస్థ మనం వెళ్తున్నామని అనుకుంటున్నాను. వచ్చే వారం అక్కడ లేదా అక్కడ ఉండండి. ఏ రోజు నాకు తెలియదు, కానీ నేను చాలా ఉన్నాను. వచ్చే వారం మేము చేస్తామని నిశ్శబ్దంగా నమ్మకం ఉంది. మా CEO నుండి ఏదైనా వినండి, పాపప్లో లేదా మార్టీ మరియు క్రిస్ ద్వారా. ఏది ఏమైనా అబ్బాయిలు, అది నా నుండి. మీరు ఎక్కడ ఉన్నా వారాంతాన్ని బాగా గడపండి. తర్వాత చాలా గొప్ప వ్యాఖ్యలు. యాస్ము ఫర్ మాస్టర్ మాత్రమే కాదు, మార్కెటర్. మీకు ఇది తెలుసో లేదో నాకు తెలియదు, కానీ అతను కూడా మాస్టర్ అని ఎవరికి చెప్పకండి. ప్లంబర్ మరియు ఇరవై సంవత్సరాల క్రితం అతను పైపు లైన్ వేయడం ప్రారంభించాడు. అతడు ఎక్కడి నుంచి పైపులు వేయడం వేయడం ప్రారంభించాడు, ఒక రాష్ట్రానికి, ఒక దేశానికి. మరియు ఇప్పుడు అతను వాటిని అన్నీ పొందాడు. మరియు అతను చేయాల్సిందల్లా నిజంగా ఒక చిన్న వాల్వ్ మరియు ఆనందం యొక్క ఈ ప్రవాహాలను ఆన్ చేయడం. మార్టీ చెప్తున్నాగా మార్టీ చెప్తున్నట్లుగా నెలకు రెండు వేల డాలర్ల ప్రవాహాలు అందరినీ ముంచెత్తుతాయి.
మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతి దేశం భూమిలో కొన్ని పెద్ద పైపులను ఉంచండి. ప్రపంచం మారబోతుంది. నా ఉద్దేశం అతను చాలా బోల్డ్ విషయాలు చెప్పాడు మరియు చాలా మంది సీఈఓలు ఎప్పుడు చెప్పలేదు. ఈ ప్రపంచంలో మనకు కొంతమంది గొప్ప నాయకులు ఉన్నారు. అవును, మేము దాన్ని చేయబోతున్నామని చెప్పారు. Better all right failure go failure go ass buffer is dead. వీటన్నిటితో ప్రపంచాన్ని మార్చబోతున్నానని చెప్పడం ప్రారంభించాడు. నాతో దూకిన వ్యక్తులు మరియు మేము మరింత ప్లంబింగ్ నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాము. మరి ఈ వాక్యాలు జిఎన్ఏ మీ ఇంటికి, మీ కారుకు ప్రతి దిశలో పలు స్ట్రీమ్లను కలిగి ఉంటాయి. మీ వెకేషన్ హోమ్లో ఉన్న వ్యక్తులకు వీధుల్లో ఇది ప్రేమ మరియు సహాయం తప్ప మరొకటి కాదు. నేను కోరుకునే సీఈఓ నేను ఎప్పుడూ చూడలేదు. ఈ విధంగా రెడ్ రెఫరెన్స్ సార్ మీటింగ్లో చాలా మంచి విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా onpassive అప్డేట్ ఆధారంగా సీఈఓ యొక్క ప్లాన్లు ఎలా ఉన్నాయంటే, onpassive అభివృద్ధి యొక్క తదుపరి దశలో గోప్యతకు ప్రాధాన్యత ఇవ్వడం, అంటే ఎవరికి తెలియకుండా రహస్యంగా పనులు చేయడం అనమాట. తర్వాత onpassive two point zero యొక్క రోల్అవుట్ కోసం సిద్ధమవుతుంది. ఇది ఒక ప్రధాన ఉత్పత్తి లాంచ్తో పోల్చబడుతుంది. ఇంకా లక్ష్యాలను త్వరగా మరియు సమర్థవంతంగా సాధించడంపై దృష్టి పెట్టడం, ప్రొఫైల్ అప్డేట్లను అమలు చేయడం, పేర్లు మరియు సమాచారం అప్డేట్ చేయడానికి వినియోగదారులను అనుమతిస్తుంది. నెక్స్ట్ వినియోగ వినియోగదారుల కోసం మద్దతు నెట్వర్క్ను సృష్టించడం, ఇంకా ఉద్దేశపూర్వక దృశ్యమానత లేకపోవడం ద్వారా సమాచార భాగస్వామ్యాన్ని నియంత్రించడం. మొత్తం మీద ఆస్మోఫర్ యొక్క ప్రణాళికలు వినియోగదారు అనుభవాన్ని మెరుగుపరచడం, గోప్యతకు ప్రాధాన్యత ఇవ్వడం మరియు onpassive కోసం వృద్ధిని పెంచడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. కాబట్టి ఫౌండర్స్ అన్నీ మంచి న్యూస్లే రాబోతున్నాయి. ఓకే, ఎదురు చూస్తూ ఉండండి పాపప్ కోసం.